కొండలలో అలివిగాని దారులు ఉన్నాయి. పోతుంటుంది, ఎక్కడికి పోతున్నామో ఏమో తెలియదు. లక్ష్మీనరసింహస్వామి గుడి భక్త ప్రహ్లాద బడి అని బోర్డు ఉన్నది. రూటు ఆ రూట్ ప్రకారం వచ్చేసినాను. ఇక్కడ వచ్చే నేను ఎంత పైకి వచ్చినానో అనేది నేను చూపిస్తాను. చిన్న చిన్న దారి, ఏం జారినా కూడా ఏడిపోయి పడతారో. అక్కడ చూడరి, గుడి ఎక్కడుంది, జనాలు ఎక్కడున్నారు, చిన్న చీమల్లా కానొస్తున్నారు. అది కింద చూడ ఎంత హైట్లో ఉన్నానో చూశారు కదా, ఎంత హైట్లో ఉన్నానో. యాడుంది గుడి, ఆడుంది, యా నుంచి ఆడికి వచ్చాము, చూసినంత దారింది. ఎంత పెద్ద కొండ, ఇంకా ఎంత దూరం పోవాలనో తెలియదు. ఈ నుంచి నేను వెనక్కి పోవాలనుకుంటున్నాను, ఎందుకంటే చూస్తే ఏడ గుడి, ఏడ జనము, ఏడ ఉన్నారు, ఎంత పైకి ఎక్కాను ఒకసారి చూడరు. ఆ రూములు, అక్కడ కనిపించే మనుషులు, పోతుంటుంది. ఇట్లా ఎక్కడికి పోతుందో తెలియదు, ఎంత దూరం పోతుందో తెలియదు, జనాలు అయితే లేరు.